హలో అండి, మా కిడ్స్ కోసం అయితే హెల్దీ స్నాక్స్ పూల్ మఖనాను ఇంక పప్పు ఉండలు ఉంటాయి కదా, అదే పల్లి పప్పు ఉండలు అవి చేశాను అనమాట. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా బాగుంటాయి అనమాట. ముందుగా అయితే పప్పు ఉండల కోసం నేను పల్లీలు తీసుకున్నాను. 4 గ్లాసెస్ పల్లీలు తీసుకొని బాగా సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సిమ్లోనే ఉండాలండి, హైలో అస్సలు పెట్టకూడదు. హైలో పెట్టామంటే లోపల అనేది అంత పచ్చి పచ్చిగా ఉంటుంది, అంత బాగోదన్నమాట తినడానికి. అదే సిమ్లో పెట్టామంటే మంచిగా ఫ్రై అయ్యి మంచిగా తినడానికి క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. ఈ ప్లేట్లో తీసుకొని కొంచెం చల్లారి పొట్టు వచ్చేంత వరకు మనం పక్కన పెట్టుకున్నామంటే ప్రాసెస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకే ఫస్ట్ పల్లీలు అనేవి వేపి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పూల్ మఖనా వేపుకుందాం అనమాట. ముందు ఒక స్పూన్ ఆఫ్ గీ వేసుకున్నాను. ఇవి నేను డిమార్ట్లో తీసుకున్నాను అనమాట పూల్ మఖనా. ఇవి కిడ్స్కి చాలా హెల్దీ అండి, ఇందులో చాలా ప్రోటీన్స్ అనేవి ఉంటాయి. ఇవి కాస్ట్ ఎక్కువ కానీ ఇవి అప్పుడప్పుడు పెడితే మంచిదనమాట. సో నేను ఇవి సిమ్లో పెట్టుకొని బాగా ఒక 2 మినిట్స్ వేపితే చాలు, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాతకి వీటిని కూడా మనం పక్కకు తీసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లోని. నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు కూడా కొంచెం ఒక చిన్న గిన్నెడు తీసుకున్నాను. అవి కూడా సిమ్లో పెట్టి కొంచెం 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. మనం పూల్ మఖనాకి బెల్లం అనేది క్వాంటిటీ అనేది ఏం లేదండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు టేస్ట్కి తగ్గట్టుగా. నేను చూసారు కదా, నేను తీసుకున్నది దాంట్లో కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసుకొని అవి కొంచెం పాకంలా కరిగిన తర్వాతకి బెల్లం మొత్తం అందులో నువ్వులు అనేవి యాడ్ చేసుకున్నాను. ఇలా నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాతకి బాగా మిక్స్ చేసేసుకొని ఈ పూల మఖనా ఉంటాయి కదా, అవి అందులో యాడ్ చేసేసుకొని తిప్పుకోవడమే. ఈ నువ్వులు అనేవి యాడ్ చేయటం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అలాగే నువ్వులు అనేది కూడా హెల్త్కి చాలా మంచిది. ఇందులో కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట నువ్వుల్లోనే. సో చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవడమే మంచిగా నీట్గా. ఇవి చల్లారిన దాకా పక్కన పెట్టేసుకోవాలి మనం. సో దీన్ని పక్కన పెట్టేసుకొని మనం నెక్స్ట్ పప్పు ఉండల కోసం చేసుకుందాం. నేను అదే ప్యాన్లోనే మళ్ళీ బెల్లం 4 గ్లాసు పల్లీలు తీసుకున్నాను కదా, 2 గ్లాసెస్ బెల్లం తీసుకున్నాను. కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసేసుకొని పాకం పట్టుకోవాలన్నమాట. చూసారుగా, లైట్గా ఒక 4 స్పూన్లు అలా వేసేసుకొని ఇలా పాకం వచ్చింది. నేను ఒక గిన్నెలో వాటర్ అనేది తీసుకుని పాకాన్ని ఇట్లా వేసి చూస్తున్నాను. ఏంటంటే ఉండ కూడా అవ్వకూడదండి, ఉండ కూడా అవ్వకూడదు. అలాగే జల్లి వాటర్ వాటర్గా కూడా ఉండకూడదు. మళ్ళీ వేసి చూశాను, కొంచెం వాటర్ వాటర్గానే ఉన్నాయన్నమాట. ఇట్లా మిక్స్ చేస్తే ఏంటంటే అప్పుడే దగ్గరకు వస్తున్నట్లు అనిపించాలి మనకి. సో కొంచెం ఇది కూడా విడిపోతుంది. అరిసెలకి ఏంటంటే మనకి ఉండలాగా అయితే మనం పాకం అనేది ఆఫ్ చేసేస్తాం. కానీ దీనికి అలా కాదు, కొంచెం అది దగ్గర పడుతుంది అన్నప్పుడే ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడు నాకు కావాల్సినంత క్వాంటిటీ అయితే వచ్చేసింది పాకం అనేది. సో ఇలా అంటే ఇప్పుడే దగ్గరకు అయితే అవుతుంది అనమాట ఉండకి. సో నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. మరీ ముదురు పాకం అనేది అవ్వకూడదండి, ఉండలు అయితే చేసుకోవడానికి రాదు, ఇలాగే ఉండాలి. ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకొని పల్లీలు వేసేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసుకొని. చూసారు కదా పల్లీలు, మనం పల్లీలు అనేవి చెక్కలు రెండు చెక్కలుగా అయినా చేసుకోవచ్చు, ఓపికన్న వాళ్ళు ఇలా అయినా వేసుకోవచ్చు, ఏం కాదు. మనం ఇంట్లో చేసుకున్నది ఎలా చేసుకున్నా కానీ టేస్ట్గా హెల్తీగా ఉంటుందండి. బయట నేను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట పప్పు చెక్క, అసలు అవి తినబుద్దే కాలేదు. అందుకనేసి నేను అనుకున్నా ఇలా ఇంట్లో చేసి పెడితే మంచిది కదా అనేసి, అందుకే చేస్తున్నాను. ఇలా ఒక ప్లేట్లో నెయ్యి అనేది రాసేసుకొని పప్పు చెక్క ఇది ఉంది కదా పల్లీల మిశ్రమం, ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా ఇలా ఉండాలన్నమాట. సో చూసారు కదా పూల మఖనాలు ఇలా ఉండలకి కట్టుకోవడానికి పల్లి ఉండలకి రెడీ అయింది. సో నేను ఇది ఒక 1 అవర్ 2 అవర్స్ ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు. సో 1 అవరే ఉంచుకున్నాను నేను. ఇది ఇలా ఒక్కొక్కటి తీసుకొని మంచిగా ఒక బాక్స్లో వేసేసుకోవడమే. చూసారు కదా ఎలా మంచిగా క్రంచీ క్రంచీగా తీయగా బాగుంటాయి అన్నమాట. ఇవి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా నువ్వులు కూడా వాటికి బాగా పట్టేసినాయి మంచిగా. ఇలా మనం గాలాడకుండా మంచిగా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉండల కోసం ఏంటంటే ఇది కొంచెం గోరువెచ్చగా అయినా ఉన్నప్పుడు చేసుకోవాలన్నమాట. చూసారు కదా చాకుతో నేను కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉండలు అనేవి చేసుకున్నాను. ఇలా అన్నీ మంచిగా ఉండలు చేసేసుకొని ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసేసుకోవడమే మంచిగా. నాకు ఒక 30 వరకు అయినాయి అన్నమాట. మంచిగా పిల్లలకి మంచి హెల్దీ అనమాట. మా పిల్లలు అయితే మధ్యలో తినేశారు ఒక చెరొకటి, వాళ్ళకి బాగా నచ్చినాయి. చూసారు కదా మంచిగా రెడీ అయినాయి అనమాట. చూసారు కదా పూల మఖనాలు పల్లి ఉండలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా, డెఫినెట్గా.